sundarakanda Hanuman సాగర లంఘనం. సముద్రాన్ని నీవే దాటగలుగుదువని వానరులు ప్రార్థించటంతో హనుమంతుడు వారితో ఇలా అన్నాడు. పావనమూర్తి రామ నరపాలకు పంపునన్ అబ్ది దాటెదన్, దేవ విరోధి చేయబడిన దేవిని చూచెదన్, కానకుండినన్ లావున గడ్డతోన్ పెరికి లంకయ తెచ్చెదన్, అట్లు కానిచో రావణుని పట్టి తెచ్చెదను రాముని సన్నిధికి ఎన్ని రీతులన్. పవిత్రుడైన శ్రీరాముడు పంపడం వల్ల ఈ సముద్రాన్ని దాటుతాను. దేవతల శత్రువైన రావణుడు దొంగిలించిన సీతాదేవిని చూస్తాను. కనబడకపోతే బలంతో మొత్తం లంకనంతా పెళ్ళగించి తీసుకువస్తాను. అట్లా కూడా కాకపోతే రావణుణ్ణి రాముని దగ్గరికి ఏదో విధంగా పట్టి తీసుకువస్తాను అని పలికి వాయుదేవునికి, సూర్యునికి, ఇంద్రునికి, సముద్రానికి నమస్కరించి రామలక్ష్మణులను తన హృదయంలో నిలుపుకొని బంధువులు మిత్రులు అయిన వానరుల్ని కౌగిలించుకొని వారి ఆశీస్సులను పొంది మొగము బిగించి పాదములు మొత్తముగా వడిన్ ఊది త్రొక్కి నీటుగా మొగము ఎత్తి భీకర కఠోర రవంబునన్ అర్చి బాహులు అతి అగణిత లీలన్ ఊచి వలయంబుగా వాలమును త్రిప్పి వ్రేగునన్ నగము సగము కృంగన్ కపినాథుడు నింగికి దాటె రివ్వునన్. హనుమంతుడు ముఖాన్ని బిగించి కాళ్ళు మొత్తం నేలపై గట్టిగా ఆనించి మొహాన్ని పైకి ఎత్తి గట్టిగా భయంకరంగా పెద్ద శబ్దంతో అరిచి భుజాలను విశాలంగా చేసి తోకను గుండ్రంగా తిప్పి తన బరువుకు కొండ సగం కృంగగా ఆకాశానికి రివ్వున ఎగిరాడు.